బైబిల్ మానవ చరిత్రలో అత్యంత ప్రభావం చూపిన గ్రంథాల్లో ఒకటి.
మన ఉనికి గురించిన పెద్ద ప్రశ్నలకు అది జవాబులు పరిశోధించింది.
అనేక మంది అద్భుతమైన గొప్ప కార్యాలు చేసేలా పురికొల్పింది.
అదే సమయంలో అనేక మందిని తికమకపెట్టింది కూడా.
ఆ బైబిలు మీ దగ్గర కూడా ఉండే ఉంటుంది, ఎక్కడో ఏదో మూలన.
సరే, అసలు బైబిల్ అంటే ఏమిటి?
బైబిల్ ప్రాచీన ఇశ్రాయేలు ప్రజల చరిత్రలో వెలువడిన అనేక గ్రంథాల సముదాయం. ఇశ్రాయేలు జాతి ప్రపంచంలోని అతి ప్రాచీన నాగరికతల్లో ఒకటి. వారిలో ప్రవక్తలని పిలిచే వ్యక్తులు చాలామంది ఉండేవారు. వారి దృష్టిలో ఇశ్రాయేలు జాతి గాథ ఒక అసాధారణమైన చరిత్ర. సకల మానవాళికి దేవుడు ఏం చేస్తున్నాడో దానంతటికీ అది కేంద్రస్థానంగా వారు గుర్తించారు. ఈ ప్రవక్తలు సాహిత్యపరంగా చాలా తెలివైనవారు.
నిజంగానా?
అవును, హీబ్రూ భాషలో వారు అత్యంత నైపుణ్యంతో రచనలు చేసి గొప్ప కవితా కళాఖండాలు సృష్టించారు. రూపకాలంకారంలో, కథా చిత్రణలో వారికి తిరుగులేదు. వీటి సాయంతో వారు జీవితంలో అతి క్లిష్టమైన మరణం, జీవం, మానవ సంఘర్షణ అనే అంశాలను పరిశోధించారు.
ఈ బైబిలుని అనేక మంది రచయితలు
దాదాపు 1000 సంవత్సరాల కాలంలో రాశారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉండగా ప్రారంభమై ఒక రాజ్యంగా ఏర్పడి వారి మొదటి దేవాలయ నిర్మాణం జరిగింది. ఆ తరువాత బబులోనీయులు వారి దేశాన్ని ఆక్రమించుకుని వారిని చెరగా తీసుకెళ్లారు. ఆ తరువాత ఒక కీలక సమయంలో చాలామంది ఇశ్రాయేలీయులు తమ దేశానికి తిరిగి వెళ్లారు. వారక్కడ రెండో దేవాలయం నిర్మించుకున్నారు, తమ గుర్తింపును తిరిగి పొందారు. సరిగ్గా ఈ సమయంలోనే యూదా సాహిత్యం లేక లేఖనాల సమకూర్పు ప్రారంభమై ఇప్పుడు మన దగ్గర ఉన్న రూపాన్ని సంతరించుకున్నాయి.
సరే, యూదుల బైబిల్, దానిలో ఏముంది?
హీబ్రూలో దాన్ని తనాక్ అనే సంక్షిప్త పదంగా పిలుస్తారు. ఈ పదంలో తా అంటే తోరా, ధర్మశాస్త్రం అని కూడా పిలుస్తారు. ఇది ఇశ్రాయేలీయుల ప్రారంభాన్ని వివరించే మొదటి 5 గ్రంథాలు. నా అంటే నెవీయిం, ఇది ప్రవక్తలనే మాటకి హిబ్రూ పదం. ఈ భాగంలో చరిత్ర గ్రంథాలు ప్రవక్తల దృక్పథంలో ఇశ్రాయేలు చరిత్రను వివరిస్తాయి. తర్వాత ఆ ప్రవక్తలే రాసిన పద్య సాహిత్య గ్రంథాలు ఉన్నాయి. ఇకపోతే ఖ అంటే కెటూవిం, ఇది రచనలు అనే మాటకి హీబ్రూ పదం. ఈ భాగంలో పద్యరచనలు, జ్ఞాన సాహిత్యం, ఇంకా వివరణా గ్రంథాలు ఉంటాయి. ఈ రచనల ద్వారా దేవుడు తన ప్రజలతో మాట్లాడతాడని యూదులు నమ్ముతారు.
రెండో దేవాలయం నిర్మించిన కాలంలో ఇంకా మరికొన్ని యూదు రచనలు చేయబడ్డాయి.
అవును, చాలా విభిన్నమైన రచనలు. వాటిని కూడా యూదా సమాజాల్లో విలువైనవిగా ఎంచుతారు. ప్రాచీన కాలం నుండి ఈ గ్రంథాల్లో కొన్నింటిని వారి లేఖనాలుగా పరిగణించాలా వద్దా అని చర్చలు జరిగాయి.
కాబట్టి ఇవి వేరువేరు రచనలు, చాలా ఎక్కువ కాలపరిధిలో రాసినవి. వాటన్నింటినీ ఈ విధంగా ఎందుకు కలిపారు?
ఇవన్నీ కలిసి ఒక ఇతిహాస గాథను మనకు తెలియజేస్తున్నాయి. అంటే ఏ విధంగా దేవుడు ఈ ప్రజల ద్వారా ఈ లోకంలోని అల్లకల్లోల పరిస్థితికి ఒక క్రమాన్ని, అందాన్ని తేవడానికి చూస్తున్నాడు అనే గాథ. అదంతా ఒక కొత్త నాయకుడు వచ్చి ఈ సృష్టినంతటినీ నూతనపరుస్తాడు అనే నిరీక్షణ మనలో కలిగిస్తుంది. అయితే ఈ తనాక్ ముగిసిపోయింది. కానీ ఎదురుచూసిన నాయకుడు రానేలేదు.
చాలా నైపుణ్యంతో నిండిన రచనలే, కానీ దానికి సరైన ముగింపు లేదా?
సరిగ్గా అదే మరి. కొన్ని శతాబ్దాల తరువాత నజరేయుడైన యేసు అనే ఒక యూదు ప్రవక్త రంగంలో ప్రవేశించాడు. ఆయన ఈ తనాక్ గాథని ముందుకు నడిపించేవాడిని తానే అని ప్రకటించాడు.
ఆ క్రమంలో యేసు ఎన్నో అద్భుతాలు చేశాడు, తరువాత చంపబడ్డాడు. కాని ఆయన శిష్యులు మరణం నుండి తిరిగి లేచాడని చెప్పారు.
ఈ లోకాన్ని పునరుద్ధరిస్తాడని అంతా ఎదురుచూసే నాయకుడు యేసే అని వారు ప్రకటించారు. ప్రారంభంలో ఆయన్ని అనుసరించిన శిష్యుల్ని అపోస్తులు అని పిలిచారు. వారు యేసు గురించి గ్రంథాలు రచించారు. వాటిని వారు సువార్త అని పిలిచారు. ఇశ్రాయేలు దేశం బయట క్రైస్తవ్యం ఏ విధంగా విస్తరించిందో వివరిస్తూ అపోస్తుల కార్యాలు అనే గ్రంథం రాశారు. ఆయా చోట్ల యేసును నమ్మిన వారి సమాజాలకు ఉత్తరాలు రాశారు.
ఈ ఉత్తరాలను కూడా వారు లేఖనాల్లో భాగంగానే పరిగణించారు.
తనాకులో ఉన్న గొప్ప ఇతిహాసగాథ నెరవేర్పుగానే వారి గ్రంథాలు రాశారు. యూదా సాంప్రదాయంలోని సాహితీ నైపుణ్యాన్ని వారు కొనసాగించారు. ఇశ్రాయేలు లేఖనాలతో పాటు ఈ రచనల ద్వారా కూడా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నాడని వారు విశ్వసించారు.
వాటిని పాత నిబంధన, కొత్త నిబంధన అని పిలిచారు. రెండో దేవాలయం కాలంలోని రచనల గురించి ప్రారంభ క్రైస్తవుల అభిప్రాయం ఎలా ఉంది?
కొన్ని గ్రంథాల విషయంలో వేరువేరు గుంపులు వేరువేరు అభిప్రాయాలు వ్యక్తపరిచారు. వాటికి కూడా యూదుల లేఖనాలతో సమానంగా గుర్తింపు ఉంది కాబట్టి వారు వాటిని కూడా చదివేవారు.
కాబట్టి మనకి తనాఖ్ ఉంది, రెండో దేవాలయం కాలం నాటి రచనలున్నాయి, చివరిగా యేసును గురించి అపోస్తలులు రాసిన గ్రంథాలు ఉన్నాయి. ఇదంతా చాలా సాహిత్యం అయింది. సరే, ఇంతకీ నా బైబిల్లో ఏముంది?
గత 2000 సంవత్సరాలుగా క్రైస్తవ ఉద్యమం అనేక రూపాలను సంతరించుకుంది. మొదటి నుండి తనాక్ రచనల్ని, కొత్త నిబంధనని క్రైస్తవులంతా అధికారికంగా గుర్తించారు. శతాబ్దాలుగా రెండో దేవాలయం నాటి సాహిత్యం కేవలం ఒక సాంప్రదాయంగా చదవబడుతూ ఉంది. ఆ తరువాత కేథలిక్ సంఘం దానిని అధికారయుతమని ప్రకటించి వాటిలో కొన్ని గ్రంథాలను డ్యూటెరోకెనానికల్ గ్రంథాలు అని పిలిచారు. కొన్ని సాంప్రదాయక సంఘాలు రెండో దేవాలయ కాలపు సాహిత్యంలో మరికొన్ని గ్రంథాలను స్వీకరించాయి. క్రీస్తు శకం 16వ శతాబ్దంలో మతోద్ధారణ కాలంలో ప్రొటెస్టెంట్ క్రైస్తవులు ప్రాచీన కాలపు ప్రవక్తలు, అపోస్తులు రాసిన గ్రంథాలను స్వీకరించారు. కాబట్టి వారు పాత, కొత్త నిబంధనలను మాత్రమే అంగీకరించారు.
సరే, విషయం నాకు అర్థమైంది. కాని 1000 సంవత్సరాల కాలంలో వేర్వేరు రచయితలు రాసిన గ్రంథాలన్నీ కలిసి ఒకే సమగ్రమైన గాథని ఏ విధంగా చెప్పగలిగాయి?
ఈ ప్రశ్నకి మన తరువాతి వీడియోలో జవాబులు చర్చించబోతున్నాం.